వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని నెక్కొండ రోడ్డు నందు గల కరుణశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ఇటీవల జరిగిన కరుణశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గిరగాని శివరంజని అనే పేషెంట్కు గర్భసంచి తొలగించిన విషయమై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ ఆధ్వర్యంలో వైద్యులు కరుణశ్రీ హాస్పిటల్లోని ఆపరేషన్ థియేటర్ను, ల్యాబ్లను, హాస్పిటల్లోని పలు పత్రాలను, వైద్యుల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ డాక్టర్ శేషు మాధవ్, డాక్టర్ నరేష్లు మాట్లాడుతూ హాస్పిటల్లోని డాక్టర్ సంబంధించి వివరాలను, ల్యాబ్లను పరిశీలించి వాటికి సంబంధించిన పూర్తి వివరాలను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అసోసియేషన్కి పంపిస్తున్నామని, తదుపరి చర్యలు విచారణ అనంతరం తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ I M A members doctor Anwar Miya, doctor Venkataswamy, doctor Sirisha తదితరులు పాల్గొన్నారు.
ఎలాగది బయోమెట్రిక్ ఫోటో కోసం బయోమెట్రిక్.
ఎందుకంటే డైలీ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ కదా సార్. అట్లా అందరూ ఒకటేసారి రారు కదా సార్, అందుకే తీసుకున్నాను
ఐడి ఉండాలి, ఐడి ఉండాలి.
ఐడి ఉండాలి.
ప్రతి పేషెంట్కి కూడా ఓపీ
ఫస్ట్ తీసుకున్నాను.
ఇప్పుడు బ్లడ్ గ్రూప్ అట్లాంటివి ఇచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది.
కానీ ఐపీ కానీ ఐడి ఐడి ఉంటే ఆ దీని శాంపుల్ ఉంటుంది ఇక్కడ వ్యాక్సిన్ దీని మీద ఉన్న నెంబరు, ఐడి నెంబర్ ఉంటే దీని మీద
అవును సార్.
ఐడి అన్నీ సేమ్ ఉండాలి.
రావాలి. ఇవాళ మన ఫర్ ఎగ్జాంపుల్ యాభై మంది ఇప్పుడు పేషెంట్ వచ్చారు, యాభై మంది కూడా నెంబరింగ్ ఉంటుంది కదా, నెంబరింగ్తో రావాలి. నీకు రిపోర్ట్ మీద పేషెంట్ ఐడి లేదు కదా.
అట్లా
అట్లా చేస్తాం.
యూనిట్ లేపు యూనిట్ లేపు ముందు పెట్టుకోరా.
ఆ తర్వాత ఏం చేస్తారంటే.
ఓన్లీ ప్రింట్ ఇవ్వడానికి మాత్రమే వాడతారు, సాఫ్ట్వేర్ లేదు.
అవును సార్.
రిపోర్ట్ ప్రింట్ ఇచ్చేసినామంటే ఇంకా అంత దాని మీద ఉండదు.
అంతే, పూర్తి సార్. అవును సార్.
ఒకవేళ పేషెంట్ రిపోర్ట్ పోయింది అంటే మళ్ళీ వస్తే ఇవ్వడానికి ఉండదు. పేషెంట్ పొడగొట్టినాడు లేదా మీరే వెళ్ళిపోయింది, ఒక పది రోజుల కింద వారం కింద పేషెంట్ వచ్చారు, మా రిపోర్ట్ పోయింది మళ్ళీ కావాలంటే ఇవ్వరు కదా.
సాఫ్ట్వేర్ లేదు సార్.
అవునా అవునా.
పేషెంట్
మీరు పోస్ట్ ఆప్లో four point five gram P G O రాసిండ్రు. దీంట్లో మాత్రం డే వన్ నుంచి ఏది కంటిన్యూ అయిందో అదే కంటిన్యూ అయింది బిల్స్లో, ఫార్మసీలో.
సో ఇవన్నీ ఫైల్స్ ఉన్నాయి, ఇవంతా ఉన్నాయి.
తీసుకున్నా ఫోటో, జిరాక్స్
ఆ, అది తీసుకున్నావా? ఫోటోస్ జిరాక్స్ తీసుకోమన్నా ఆర్ఎంపీ బుక్ ఇది ఇది తీసుకున్నారా? ఓటీది ఫోటో తీసుకున్నారా?
ఫోటో తీసుకున్నా.
రైట్.
ఇది కూడా కొన్ని ఫోటో తీసుకున్నా.
మీరు చూసుకోండి, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను.
మీరు
ఈ జిరాక్స్ కావాలా?
ఉమ్, ఉమ్.
అలా ముగ్గురు టెక్నీషియన్స్ సర్టిఫికేట్ జిరాక్లు, ఇంకోటి pharmacy bill, case sheet, case sheet రావాలి.
పేషెంట్ ఫార్మసీ బిల్ తీసుకున్నాను, ఇంకో హిస్టరెక్టమీ చేసి
అది ఇంకో హిస్టెక్టమీ అయింది కదా, ఆ కేస్ షీటు, దాని ఫార్మసీ బిల్స్, ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్స్ సర్టిఫికేట్స్.
అదే అట్లా కాదు, ఒక పని చేయండి. ఇప్పుడు మీరు ఎటు పోతారో ఆయన నెంబర్ ఆయన తీసుకొచ్చి ఇస్తాడు మీ కాడ, ఇది ఉంచుకోండి మీ దగ్గర.
మీ దగ్గర పేపర్ ఏది సార్? ఇందాక మీరు రాసింది దీని కింద.
నేను రాసింది దీంట్లో పెట్టినాను, మెన్షన్ చేసి ఒకసారి పిలవండి అమ్మా, ఆయన నెంబర్ తీసుకోండి.
ఓకే. అన్న, ఇది మీదేనా?
దా నరేష్. పేషెంట్ గిరిగాని శివరంజని. సో ఈ patient Karunasri multi speciality hospital Narsampet యందు మనకి పద్నాలుగు జనవరి ఇరవై నాలుగు తను ఇక్కడ అడ్మిట్ అయ్యి ఆపరేషన్ కోసం వచ్చిన సందర్భంలో పేషెంట్ తరపు నుంచి కొన్ని ఇష్యూస్ రావడం జరిగింది.
జనవరి.
ఆ ఇష్యూస్ గురించి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ సుమోటోగా ఈ కేసును పరిగణనలోకి తీసుకొని ఆ కేసు సందర్భంగా హాస్పిటల్ సందర్శించి డాక్టర్ గారులతోని, ఈ హాస్పిటల్ యొక్క నిర్వాహకులతోని, సో మేము కావాల్సిన రికార్డ్స్ అన్నీ కూడా మేము తీసుకొని ఆ రికార్డ్స్ అన్నీ కూడా మేము తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్కి ఒక రిపోర్ట్ ద్వారా మేము వారికి సమర్పించడం జరుగుతుంది. సో దాని ద్వారా మనకి ఏమి ఇబ్బందులైనాయి, తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ వస్తే, ఏమి అందులో ఎంక్వైరీలో బయటపడితే దాని ఈ పేషెంట్కి ఏమి ఇబ్బంది అయింది, హాస్పిటల్కి డాక్టర్స్ కానీ సందర్భంగా further action Telangana state medical council నుంచి వచ్చిన రిపోర్ట్ ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. ఆరోపణ వచ్చింది ఆరోపణ వచ్చింది కాబట్టే ఇది మన ప్రెస్లో రావడం జరిగింది. కాబట్టి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ సుమోటోగా తీసుకొని, కాబట్టి పేషెంట్కి జరిగిన ఇబ్బంది ఆ ఆరోపణలో నిజ నిర్ధారణ కోసమే ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కావాల్సిన మనకి కేస్ షీట్స్ కానివ్వండి, ఇక్కడ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మేము పొందుపరుస్తున్నాం. అది మెడికల్ కౌన్సిల్ దానికి చర్యలు తీసుకోవడం ఏ విధంగా ఉంటుంది అనేది తదుపరి మీకు చెప్పడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు మీరు వెరిఫికేషన్ చేశారు కదా, అంటే ఏమైనా లోటు లోటుపాట్లు ఏమైనా కనపడ్డాయా?
అంటే అవన్నీ కూడా మేము రిపోర్ట్ ద్వారా ఇస్తామండి. ఇప్పుడు మీకు అది మేము అన్నీ కూడా క్రోడీకరించుకొని అవన్నీ కూడా రిపోర్ట్ ద్వారా మేము మెడికల్ కౌన్సిల్కి, ఎందుకంటే మాకు చైర్మన్ గారి నుంచి లెటర్ వచ్చింది, సో మేము ప్రజెంట్ చేయడం ఉండదు, సో కౌన్సిల్ నుంచే ప్రజెంట్ చేస్తాం.